ప్రొఫెసర్ బ్రూస్ బ్యానర్ ఒక కొత్త రకమైన గామా రేడియేషన్ను పరీక్షిస్తున్నారు. ప్రయోగం విఫలమై బ్రూస్పై రేడియేషన్ ప్రభావం పడుతుంది. కోపం వచ్చినప్పుడు అతను ఒక పెద్ద ఆకుపచ్చ రాక్షసుడిగా గోలియాత్గా మారతాడు. అదే అడవిలో యువ ఫోటోగ్రాఫర్ పీటర్ పార్కర్ ఒక రేడియోధార్మిక సాలీడు కాటుకు గురవుతాడు. కాటు అతనికి అద్భుతమైన శక్తులను ఇస్తుంది. అతను గోడలను ఎక్కగలడు, సాలీడు వలలను కాల్చగలడు మరియు ప్రమాదాన్ని గుర్తించగలడు. అతను వెబ్ వారియర్ అవుతాడు. ఒకరోజు గోలియాత్ ఆగ్రహంతో అడవిలో విధ్వంసం సృష్టిస్తున్నాడు. వెబ్ వారియర్ అతన్ని ఆపడానికి ప్రయత్నిస్తాడు. ఒక భయంకరమైన యుద్ధం జరుగుతుంది. గోలియాత్ తన బలంతో, వెబ్ వారియర్ తన చురుకుదనంతో పోరాడుతాడు. చివరికి వెబ్ వారియర్ తన తెలివితేటలను ఉపయోగించి గోలియాత్ కోపాన్ని తగ్గించగలడు. గోలియాత్ తిరిగి బ్రూస్ బ్యానర్గా మారతాడు. బ్రూస్ మరియు పీటర్ ఇద్దరూ తమ శక్తులు ఒక శాపం అని గ్రహిస్తారు. కానీ వారు తమ శక్తులను మంచి కోసం ఉపయోగించాలని నిర్ణయించుకుంటారు. గోలియాత్ మరియు వెబ్ వారియర్ కలిసి నగరాన్ని రక్షించడానికి, ప్రజలకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తారు. ఇది గోలియాత్ మరియు వెబ్ వారియర్ యొక్క అద్భుతమైన స్నేహం యొక్క ప్రారంభం. ఇద్దరు హీరోలు కలిసి అనేక సాహసాలను ఎదుర్కొంటారు, చెడును ఎదుర్కొంటారు మరియు ప్రపంచాన్ని మరింత మెరుగైన ప్రదేశంగా మారుస్తారు.